మీకు రిక్వెస్ట్ పెడుతున్నాను, నేను చెప్పే మాటలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా like, share, subscribe please friends. అయితే మొదటిదేమో పవిత్రత యొక్క అగ్ని. 5 రకాల అగ్నిలు అన్నాం కదా. మొదటిదేమో పవిత్రత యొక్క అగ్ని. పవిత్రత అంటే దాని గురించి తెలుసు కదా మీకు. ఒకే స్త్రీ, ఒక స్త్రీకి ఒకే భర్త, అలాగే ఒక భర్తకు ఒకే స్త్రీ అనే దానికి సతీ అనసూయ మరియు అలాగే రాముడు ఎగ్జాంపుల్గా ఉన్నారు కదా. పవిత్రత అనేది అలాగా వస్తుంది. ఈ అగ్ని ఎవరిలో ఉంటుందో వాళ్ళ వాక్చాతుర్యం, అంటే వాళ్ళ వాక్కుతో ఏదైతే పలుకుతారో అది జీవితంలో వెంటనే జరిగిపోతుంది. అది ఒక అగ్ని అండి. ఇంకొకటి కోపాగ్ని. కోపాగ్ని అనేది ఎలాంటిదంటే కోపం వచ్చినప్పుడే వెంటనే ఎదుటి వాళ్ళని శిక్షిస్తారు, మాట్లాడతారు. తర్వాత అది వెంటనే పాలు మీద నీరు పోస్తే ఎలాగ చప్పగా అయిపోతుందో అలాగ వెంటనే కోపం అనే అగ్ని తగ్గిపోతుందండి. అది వెంటనే రాజేసిన నిప్పులాగా గాలి దానికి సరైన పోషణ లేదంటే ఎలాగైతే అగ్ని ఆరిపోతుందో అలాగ కోపాగ్ని చల్లబడిపోతుంది, త్వరగా రగులుతుంది, త్వరగా చల్లబడిపోతుంది. అది కోపాగ్ని. రెండవది క్రోధాగ్ని అండి. క్రోధం అనే అగ్ని ఎలాంటిదంటే తనని కాల్చేస్తుంది, ఎదుటి వాళ్ళని కూడా సర్వనాశనం చేసేదాకా అది వదలదండి. కోపాగ్ని అనే దానికి ఉదాహరణగా మరి అనేక రకాలుగా కథలు అనేది ఉన్నాయి కదా. పాండవులు కౌరవుల యొక్క యుద్ధము, రాముడు రావణాసురుడు యొక్క యుద్ధము, ఇలా చరిత్రలో అనేక రకాల యుద్ధాల గురించి తెలియచెప్పారు కదా. అదేంటి అంటే క్రోధాగ్ని అండి. కార్చిచ్చులాగా అడవిలో ఎలాగైతే ఒక చిన్న మంట పెట్టేస్తే ఆ మంట రగులుకుంటూ రగులుకుంటూ మొత్తం అడవినే దహించి వేస్తుందో, అడవినే కాదండి అందులో ఉన్న జీవ ప్రాణులన్నీ కూడా మన సంపద, అటవీ సంపద ఏదైతే ఉందో అంతా కూడా అందులో మనుషులు కావచ్చు, మంచి వనమూలికలు కావచ్చు, ఎలాగైతే మొత్తం అడవి అంతా తగలబడిపోతుందో అలాగే ఈ క్రోధాగ్ని ఏం చేస్తుంది అంటే వాళ్ళు అనుకుంటారు ఎదుటి వాళ్ళని సర్వనాశనం చేసేయాలి అని, కానీ తనంత తానే నాశనం అయిపోతారు అని. ఆ సమయంలో వాళ్ళకి ఆ క్రోధాగ్ని వల్ల రగిలిపోతూ రగిలిపోతూ ఎదుటి వాళ్ళపైన అగ్నిని విరజిమ్మే పనులు, మాటలు చేస్తూ ఉంటారు, ఆలోచనలు చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు సొంతంగా స్వయానికి స్వయము మేమే వినాశనం అయిపోతాము అనేది గుర్తుండదు. దానికి ఉదాహరణగా చాలామంది మనకు తెలిసిన వాళ్ళలోనే కావచ్చు, ఇప్పుడు ఈ సమాజంలో ఉండే వాళ్ళే కావచ్చు, లేదా మన చుట్టూ ఉండే వాళ్ళే కావచ్చు, లేదా పురాణ కథలు తీసుకుంటే అలా క్రోధాగ్నితో స్వయం కాలిపోతూ ఎదుటి వాళ్ళని కూడా కాల్చేసిన చరిత్రలు ఎన్నో మనకు తెలుసు.
అయితే ఈ ఐదు అగ్నుల్లో మనం ఏ రకమైన అగ్నికి దహింపబడుతున్నాము అనేది మనకు మనం చూసుకోవాలి. ఎదుటి వాళ్ళని దహించి వేస్తున్నాము అనేది చూసుకోవాలి. ఒకటి పవిత్రత అగ్ని, రెండవది కోపాగ్ని, మూడవది క్రోధాగ్ని, తర్వాత యోగాగ్ని అండి. యోగాగ్ని ఏం చేస్తుంది అంటే ఎలాంటి పాపకర్మలు, యోగము అంటే ఒక్కరితోనే తలంపు, తలంపు అంటే స్మృతి లేదా యోగము, ఇలా అనేక రకాలుగా చెప్పొచ్చు. మరి ఈ అగ్ని ఒక్కరితోనే మనం ఎప్పుడైతే సంబంధాన్ని జోడిస్తామో, అంటే భగవంతుడు కావచ్చు, మనం నచ్చిన దేవతలు కావచ్చు, ఎవరమైనా సరే ఈ యోగాగ్నిలో స్వయానికి స్వయము భగవంతుడికి సమర్పణ అయినప్పుడు, అంటే సమర్పణ అంటే మనలోని సర్వ పాపాలు, మనం చేసిన పాపాలన్నీ కూడా, మన తలపై నుండే పాపాల బరువు అంతా కూడా భగవంతుడికి నివేదన చేసి భగవంతుడితో మన మనసు బుద్ధిని జోడించడమే యోగాగ్ని అని చెప్తారు. ఈ అగ్ని ద్వారా మనలోని సర్వ పాపాలు హరించి వేయబడతాయి. అలాగే చుట్టూ మన తోడబుట్టిన వాళ్ళు కావచ్చు, మన బంధుమిత్రులు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ వైపు మన శుభ సంకల్పాలను నడిపించి వాళ్ళ పాపాలను కూడా హరించి వేసే యుక్తులు, తెలివితేటలు ఈ యోగాగ్ని ద్వారా మనకు వస్తాయండి. ఈ నాలుగు తర్వాత అన్నిటికంటే మించినది, అందరిలో ఇప్పుడు ప్రవేశించి ఉండేది వ్యర్థ సంకల్పాల అగ్ని. వ్యర్థ సంకల్పాల అగ్ని ఎలాంటిదంటే, మనం మంచి చేయాలని ఆలోచిస్తూ ఉన్నా సరే, మంచి ఆలోచించాలని ఆ ప్రయత్నం చేస్తున్నా సరే, ఈ వ్యర్థ సంకల్పాలు ఏం చేస్తాయంటే మంచి నుండి మనల్ని దూరం చేస్తూ వంచితం చేస్తూ ఉంటాయి. అంటే వాటి నుండి మంచి ఏదైతే జరగాలో, ఎదుటి వారికి ఏదైతే జరగాలి అని కోరుకుంటున్నామో వాటన్నింటి నుండి వ్యర్థ సంకల్పాల అగ్ని మనను వాళ్ళ నుండి దూరం చేసి, లేదా మన నుండి మనల్ని దూరం చేసి, ఈ అగ్ని ఏం చేస్తుందంటే శ్రేష్ఠ సంకల్పాల ఖజానాలు మన దగ్గర ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా కాల్చివేస్తుంది. కాలిపోయిన తర్వాత ఏం మిగులుతుందండి? బూడిదే కదా. అయితే ఈ బూడిదని, వ్యర్థ సంకల్పాలనే బూడిద మిగిలిపోతుంది ఆఖరికి కదా. ఆ బూడిదని కూడా తీసుకుని వెళ్ళి మన వ్యర్థ సంకల్పాల బూడిదని శ్రేష్ఠ సంకల్పాల అగ్నితో అగ్నిని కాల్చివేసినటువంటి వ్యర్థ సంకల్పాల బూడిదని కూడా మనం ఆలోచించి ఆచరణలోకి తీసుకువచ్చి దాన్ని తీసుకుని వెళ్ళి, ఇది వద్దు ప్రభు స్వామి, భగవంతుడా అని మనం ఎప్పుడైతే భగవంతుడి ముందు ఆయన పవిత్రత యోగం అనే జలంలో మనం ఇది కలిపేశాము అంటే తిరిగి మన నుండి వ్యర్థ సంకల్పాల వేగము చాలా వరకు తగ్గిపోతుందండి. ఎప్పుడైతే మనం సత్యంగా భగవంతుడికి నివేదన చేస్తామో అదే నైవేద్యంగా స్వీకరించి భగవంతుడు మనకు మంచే చేస్తారు, ఇది మంచిగానే ఉంటుంది అని మనం విశ్వసించాలి, నమ్మకం పెట్టుకోవాలి, నిజాయితీగా ఉండాలి భగవంతుడితో. అయితే ఈ 5 రకాల అగ్నిని గురించి మనకు మనం ఆలోచిద్దాము. ఏ అగ్ని ద్వారా నేను దహించి వేయబడుతున్నాను, దీని నుండి బయటకు రావాలంటే ఒకే ఒక్క ఉపాయము భగవంతుడి స్మృతి. అంటే మంచి వైపు మనం అడుగులు వేయాలి అనేది మన